ఒక్కసారి నిన్న అంటే Khammam Munneru August thirty first two thousand twenty four ఎలా ఉందో ఒక్కసారి చూడండి. అదే ఒక్కరోజు తేడాతో ఒక్కరోజు వర్షానికి, ఒక్క నైట్ కురిసిన వర్షానికి తెల్లవారుజామున ఎనిమిది గంటల ప్రాంతానికి సెప్టెంబర్ ఒకటో తారీఖు అంటే ఈ రోజు ఈ టైంకి, అలాగే పొద్దున ఎనిమిది గంటల ప్రాంతానికి అదే మున్నేరు చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి.
అయిపోయింది, క్లోజ్ చేసే.
అందరికీ నమస్కారం. నా పేరు సంజయ్ సమ్మెట, మీరు చూస్తున్నారు సంజయ్ ప్లాటిఫై ఖమ్మం. ఈ దెబ్బతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ ఒకటో తారీఖున ఈ రోజు ఇప్పుడు నేను చేస్తున్న వీడియో టైంకి ఖమ్మం మునిగిపోయే ఛాన్స్ ఉంది, ఖమ్మం ఖతమయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకు, దీనికి కారణం ఎవరు? ఇది ఒక ఈ వీడియోకి నేను ఎంత పొటెన్షియల్గా చేస్తున్నానంటే చాలా కోపంతో ఉన్నాను. అండ్ ఆల్సో దీనికి కారణమైన వాళ్ళని వదలకూడదని నేను ఎంతో గవర్నమెంట్కి ప్రేయర్ చేస్తున్నాను. గవర్నమెంట్కి ఈ వీడియోని రీచ్ అయ్యే వరకు మ్యాక్సిమం మీరు ట్రై చేయండి. ఎందుకంటే ఈ వరదల వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయ్యాయి ఖమ్మంలో. నా ఫ్రెండ్స్వి అండ్ ఆల్సో నాకు తెలిసిన వాళ్ళందరి జీవితాలు, వాళ్ళ ఆస్తి నష్టమైంది. వాళ్ళు అసలు ఎప్పుడు రాని వరదలు ఎందుకు ఖమ్మంలో ఇంత వచ్చాయి, దీనికి కారణం ఎవరు, అసలు అన్నిటికీ ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో నేను మాట్లాడడానికి ఏంటంటే, నేను real estate YouTube channel run చేస్తున్నాను. నాకు తెలుసు యూట్యూబ్ ఛానల్లో ఎందుకు నేను ఒక్కటి కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్న ఒక్క యూట్యూబ్ వీడియో కూడా నేను పెట్టలేదు, ఒక్క హౌస్ కన్స్ట్రక్షన్ కూడా పెట్టలేదు. ఎందుకంటే నాకు తెలుసు బఫర్ జోన్ అంటే ఏంటిది, ఎఫ్టీఎల్ అంటే ఏంటిది, ఇటువంటి రిలేటెడ్ మ్యాటర్ తెలియదు చాలామందికి. బట్ తెలిసిన వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారండి, ఇది ముమ్మాటికి తప్పు. ఒక్క సో వరదలు అనేది కామనే, మనం ఒప్పుకుందాం, వరదలు అనేవి కామన్ అండి, ప్రతి సంవత్సరం వస్తాయి. లాస్ట్ టైం కూడా వచ్చాయి వరదలు. బట్ ఒక్క రోజునకు ఒక్క రోజు కురిసిన వరదలకి ఇలా ఇంపాక్ట్ చూపించడం ఎప్పుడు నేను చూడలేదు. మ్యాక్సిమం దీనికంటే లాస్ట్ టైం ఇంకా చాలా గట్టిగా వరదలు వరదలు పడ్డాయి లాస్ట్ ఇయర్. బట్ ఇప్పుడు ఒక్క నైట్ వర్ష కురిసిన వర్షానికి ఇట్లా గణం ఇంత గణం ఇంపాక్ట్ చూపించిందంటే దీనికి కారణం maximum illegal constructions. Illegal constructions just next Hyderabad తర్వాత ఖమ్మంలో చాలా వరకు హైడ్రా ఏదైతే ఉందో హైడ్రా వచ్చేసి ఖమ్మంలో కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూల్ చేయాలి. ఎందుకంటే ఎంతోమంది జీవితాలు ఆస్తి నష్టంతో పాటు వాళ్ళు చదువుకున్న సర్టిఫికేట్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ చెల్లాచెదరు అయిపోయినాయి, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. దీనికి కారణం ముమ్మాటికి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అండ్ ఆల్సో దీనికి ప్రభుత్వం నిర్లక్ష్యం ఉన్నది. అండ్ ఆల్సో దీనికి ప్రకృతితో
వస్తుందని తెలియక ఇచ్చిండు.
మా చాలా మంది ఇంట్లో ఉన్నామండి.
పాటు మన మనుషులు చేస్తున్న నిర్లక్ష్యం కూడా ఉండాలి.
కింద గోడలు.
సో నేను లాస్ట్ టైం ఒక పిక్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదే పిక్లో నేను లాస్ట్ టైము నేను నాయుడుపేట, నాది నాయుడుపేట గ్రామం, నాయుడుపేట విలేజ్లో జన్మించాను. ఖమ్మం రూరల్లో ఉంటుంది అది. దానికి ఎదురుగా ఉన్న విలేజ్ వచ్చేసి జలగం నగర్. ఈ Jalagam Nagar, Naidupeta, Hyderabad Nagar, Sarathi Nagar, Prakash Nagar, pumping well road, అంటే ఇవన్నీ ఏమే ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఇవి మనకి ఏదైతే మున్నేరు వాగు ఉందో మున్నేరుకి ఆనుకొని ఉన్న విలేజెస్. వీటిలోకి నీళ్లు రావడం ఓకే, ఒప్పుకున్నాం. ఎందుకంటే నీళ్ళు ఒకప్పుడు నీళ్ళు ఎందుకు వస్తున్నాయంటే వరదల వల్ల వస్తున్నాయని అనుకోవచ్చు. బట్ ప్రజెంట్ ఈరోజు ఖమ్మంలో ఖమ్మంలో సిటీలో కూడా మనకి వరదలు పొంగుతున్నాయంటే దీనికి కారణం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఇల్లీగల్ ఇల్లీగల్ పనులు, ఇల్లీగల్ చెత్త, ఇల్లీగల్. ఒక్కసారి మనం మున్నేరు గురించి మాట్లాడుకుందాం. మున్నేరు వచ్చేసి మనకి ఆల్మోస్ట్ మనకి వరదలు ప్రతిసారి ఇవి మునుగుతూనే ఉన్నాయి, చాలా మంది తెలిసిందే. బట్ ఈసారి ఎందుకు ఇట్లా అయింది అంటే ప్రతిసారి వచ్చిన వరదలకి మ్యాక్సిమం ఫ్లో అవుతూనే ఉంటుంది, కొంచెం మునుగు I mean మునుగుతూనే ఉంటుంది. బట్ ఈసారి ఎందుకు ఇంత ఇంపాక్ట్ చూపిస్తుందంటే దీనికి కారణం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్. గవర్నమెంట్ కొంతమంది కొన్ని కర్ణగిరి దగ్గర కొన్ని బిల్డింగ్స్ ఉంటాయి, అండ్ ఆల్సో మనకి అక్కడ ఫంక్షన్ హాల్ ఉంటుంది ఒకటి, దాని ఎదురుగా ఒకటి ఇల్లీగల్ కాలేజ్ ఉంటుంది. అంటే ఈ బీపీ ఎఫ్టీఎల్ జోన్లో ఉందని తెలుసు, ఇది బఫర్ జోన్ అని తెలుసు. దీనికి కన్స్ట్రక్షన్కి ఎవరు ఇచ్చారు సైట్, అసలు దీనికి ఎవరు సైన్ చేశారు, ఇవన్నీ ఎవరు తెలుసుకుంటారండి అసలు నాకు అర్థం కాదు. ఎంత ఎంత ఆస్తి నష్టం జరిగింది మీకు ఏం తెలుస్తుందండి అసలు. దాని తర్వాత మనం మున్నేరు తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే దంసలాపురం లేకు అండ్ ఆల్సో మనకి ఖానాపురం లేకు, వీటికి ఉన్న దీనికి ఉన్న లింకు ఏంటంటే ఖమ్మంలో పెద్ద కాలువలు ఇవి. అంటే ఈ ఆ ఏ పాండురంగపురం అండ్ ఈ శ్రీరామ్ నగర్, ఈ ముస్తఫా నగర్ ఏరియా లేక్స్ అన్నీ ఏం చేస్తాయంటే ఈ డ్రైనేజీలు మొత్తం అందులో కలుస్తాయి. ఆ డ్రైనేజీలు కలవకుండా కలిసిన నీళ్లు దాంట్లోకి వెళ్ళిపోతాయి. బట్ ఇప్పుడు ఆ డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి ఒక్కొక్క బజార్లలో, ఖమ్మంలో కవిరాజ నగర్లో, ముస్తాఫర్ నగర్లో అండ్ ఆల్మోస్ట్ కాల్వోడు ప్రాంతంలో, ఈ ప్రాంతంలో కూడా ఈసారి వరదలు ఆల్మోస్ట్ ఈ లెవెల్కి వచ్చేసినాయి. అంటే దీనికి కారణం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్. దీని మీద గవర్నమెంట్ ఖచ్చితంగా ఉక్కుపాదం మోయాలని ఖమ్మంలో అయితే నేనైతే ఖచ్చితంగా ఈ వీడియోని మ్యాక్సిమం మీరు షేర్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి మనం ఖానాపురం లేక్ తీసుకున్నట్టయితే ఖానాపురం లేక్ వచ్చేసి మనకి అక్కడ అక్కడ మురికి కాలువలు ఏదైతే డ్రైనేజ్ ఉందో ఆ డ్రైనేజ్ మొత్తం అది కనుక నిండితే కొంచెం ఒకవేళ అది ఒక ఎఫ్టీఎల్ లెవెల్కి కొంచెం వస్తే దాని తర్వాత అది చిన్నగా మనకి ఇట్లా ఒక వేవ్ పాత్రలో వచ్చేసి మనకి దంసలాపురం లేక్లో కలుస్తుంది. ఈ దంసలాపురం లేక్కి ఈ ఖానాపురం లేక్కి లింక్ ఉంది. ఈ లింకుల మధ్యలో కూడా బిల్డింగ్లు కట్టుకున్నారు. అరే చెత్త, ఎంత చెత్త అంటే అంత చెత్త అంటే ఈ లింకుల మధ్యలో ఎవరన్నా ఆ లేక్స్ కట్టుకుంటారు అసలు? అంటే అరే కాలువలు అవి మనం డ్రైనేజ్ వాటర్ దాంట్లో వేసుకునే డ్రైనేజ్ వాటరు దాని మీద కూడా ఇంత సెంటు భూమి కూడా వదలకుండా మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారంటే ఎంత చెత్త అంటే అంత చెత్త అండి. అసలు ఎంత ఆస్తి నష్టం జరిగిందో మీకు ఏం తెలుస్తుంది? మీకు జరగ మీకు డబ్బులు ఉండొచ్చు మీ డబ్బు తర్వాత, బట్ డబ్బు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీకు తెలుస్తుందా? ఎంతో కష్టపడి చదివి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అబ్బాయిలు అదే వాళ్ళ అబ్బాయిల జీవితాలు అమ్మాయిల జీవితాలు అని వాళ్ళు ఎంతో కష్టపడి అన్నీ కొనుక్కొని ఒకసారి అట్లా ఉంటే మీరు చేస్తున్న చెత్త పనికి, మీరు చేస్తున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్కి అక్కడకు అక్కడ నీళ్లు ఉండలేక వేరే వాళ్ళ దగ్గరకు వచ్చేస్తుంది. ఇదంతా అన్యాయం చెప్పండి. అదే వాళ్ళకి కోపం వచ్చి ఇది బిల్డింగ్ ఈ బిల్డింగు ఈ బిల్డింగ్ వల్ల మన జీవితాలు ఈ బిల్డింగ్ వల్ల మన నీళ్ళు ఇట్లా వస్తున్నాయని చెప్తే వాళ్ళు ఒక ఒక డోజర్ తీసుకొచ్చి డోజర్ తీసుకొచ్చి అన్నీ కూలగొడితే ఎట్లుంటుంది మీ సంగతి? గవర్నమెంట్ ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదండి. ప్రీవియస్ గవర్నమెంట్ రిటైనింగ్ వాల్ నిర్మిస్తుందని చెప్పింది. Of course pre previous government retaining wall నిర్మిస్తుందని చెప్పింది. బట్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ప్రజెంట్ కొత్త గవర్నమెంట్ కాబట్టి వీళ్ళు ఇంకేం మాట్లాడట్లేదు దీని మీద. కొత్త బ్రిడ్జ్ కొత్త బ్రిడ్జ్ లాస్ట్ ఏదైతే మున్నేరు బ్రిడ్జ్ ఉందో అది కన్స్ట్రక్షన్ అంటే డెవలప్మెంట్ అది ఓకే బాగానే ఉంది. బట్ ఒక్క సంవత్సరం ఏదైతే ఉన్నదో ఒక సంవత్సరంలో ఒక జస్ట్ ఒక రెండు మూడు రోజులు వచ్చే వరదలకి ఖమ్మం మొత్తం అల్లాడుతుందంటే దీనికి కారణం ఖచ్చితంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అండ్ ఆల్సో అధికారుల నిర్లక్ష్యం అండ్ ఆల్సో ముమ్మాటికి ప్రజల తప్పు, ప్రజల తప్పే. అండ్ సరే ఇంతకీ ఏం చేద్దాం మరి లాస్ట్ ఏం చేద్దామంటే చేసేది ఏం లేదండి. ఇటువంటి తప్పులు జరగకూడదంటే గవర్నమెంట్ ఖచ్చితంగా స్ట్రిక్ట్ రూల్స్ బాగా పాటించాలి. ఎవరైతే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ లెవెల్లో ఎవరైతే బిల్డింగ్స్ కట్టారో, ఎవరైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేశారో వాళ్ళని ఎటువంటి వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళు అసలు అసలు అవసరం లేదు. ఎందుకంటే ఒక్కళ్ళ కోసం చూసుకుంటే ఇంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి. వా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూలగొట్టండి. అండ్ ఆల్సో ఇప్పుడు ఎవరైతే మీ చుట్టుపక్కల మీ దగ్గర ఏరియాలో ఎవరైతే నీడ్స్ లేక బాధపడుతున్నారు పాపం వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి. They please some వాళ్ళకి ఏమన్నా ఫుడ్స్ లాంటివి లేకపోతే ఏమన్నా శానిటరీ ఇటువంటి ఏమైనా ఇవ్వండి. అండ్ ఆల్సో ఎవరికైనా సర్టిఫికేట్స్ దొరికితే స్టడీ సర్టిఫికేట్స్ లాంటివి వాళ్ళకి హెల్ ఇచ్చేయండి. ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ then ఇటువంటి వీడియోస్ ఖమ్మం రియల్ ఎస్టేట్లో మ్యాక్సిమం నేను ఇంకా చేయబోతున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో బఫర్ జోన్ అంటే ఏంటిది, ఎఫ్టీఎల్ అంటే ఏంటిది, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎలా మనం కనుక్కోగలం, ఖమ్మంలో ఒకళ్ళు హైడ్రా వస్తే ఎక్కడ ఏ లొకేషన్స్లో మనకి మ్యాక్సిమం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూల్చే ఛాన్స్ ఉన్నాయి. మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. నా పేరు సంజయ్. హెల్ప్ చేయడానికి ట్రై చేయండి ఈ వరదలు అనేవి. సో లాస్ట్ ఏంటంటే అండి, ఒక మంచి గుణపాఠం నేర్పించింది ఏంటంటే ఈ ఇరవై నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరదలు ఏంటంటే, మీకు ఎంత ఆస్తున్నా మీకు ఎంత పలుకుబడి ఉన్నా ప్రకృతితో పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతారు. అది ముమ్మాటికి నిజమే. అది మీరు చూశారు, మీ కళ్ళ ముందు జరుగుతుంది. సో మీకు ఎంత ఉన్నా కొంచెమైనా ప్రకృతితో ఆడుకుంటే సర్వనాశనం అవుతారు. ప్రజలంటే పాపం వాళ్ళకి తెలియదు, బట్ తెలిసిన వాళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు. అది ముమ్మాటికి తప్పు. వాళ్ళ అలాంటి వాళ్ళని ప్రకృతి అసలు వదిలిపెట్టదు. Intensity and subconscious mind కరెక్ట్గా ఉంటుంది. మీరు కనుక ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే ఉక్కు పాదం అనే విషయంలో నేను మాత్రం వెనక్కి తగ్గను. అర్థం చేసుకోండి, ఎందుకంటే ప్రకృతితో ఆడుకోకండి, సర్వనాశనం చేసి పడేస్తుంది మిమ్మల్ని. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నా పేరు సంజయ్, మీరు చూస్తున్నారు Sanjay forty five Khammam.